అండి, కార్తీక మాసం మొదలైంది కదా. చాలామంది చాలా రకాల డౌట్స్తో నిత్య పూజ, నిత్య దీపారాధన చేయాలని ఉన్నా సరే, ఆడవారికి ముఖ్యంగా వాళ్ళకున్నటువంటి ఎన్నో సందేహాలతో వాళ్ళైతే పూజ చేయకుండా ఆగిపోతుంటారనమాట. కేవలం వాళ్ళకు కుదిరినప్పుడు మాత్రమే చేయడానికి ఇక వాళ్ళు అవకాశం ఉండి అప్పుడు మాత్రమే చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి ఉన్నటువంటి ఆ డౌట్స్కి ఇందులో అయితే నేను సమాధానాలు చెప్తాను. మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను. సో ముఖ్యంగా ముందు ఉండేటటువంటిది ఏంటంటే, ఆడవాళ్ళు ప్రతిరోజు నిత్య దీపారాధన చేయాలంటే తలస్నానం చేయాలా లేదా అనేటటువంటి డౌట్ అయితే ఫస్ట్ డౌట్ ఉంటుంది. సో ఇందులో అయితే అవసరం లేదండి. ప్రతిరోజు నిత్య దీపారాధన చేయాలి అని అంటే తలస్నానం చేయనక్కర్లేదు. మనకి అంటే సోమవారాలు ఒకవేళ కుదిరితే ఆ వారం చేయండి, ఆ రోజు చేసి పూజ చేసుకోవచ్చు ఆ వారం మొత్తం. మళ్ళీ ఒకవేళ వారానికి కుదిరితే అట్లా చేయండి. కానీ నిత్య పూజ చేయాలంటే ప్రతిరోజు తలస్నానం చేయాలనేటటువంటి నియమం కానీ రూల్ కానీ లేదు. అది కేవలం మగవారికి మాత్రమే. ఎందుకంటే ఆడవాళ్ళకి శిరోభారం ఎక్కువ, అంటే మనకి తల వెంట్రుకలు అనేవి చాలా పొడవుగా పెద్దగా ఉంటాయి. మనం ప్రతిరోజు తలస్నానం చేసి వాటిని ఆరబెట్టుకొని పూజ చేయాలంటే ఇదంతా కలిసే అంటే మనకి కుదిరే టైం కాదు. కాబట్టి శాస్త్రం స్త్రీకి, ఆడవారికి నిత్య దీపారాధనలో నిత్య తలస్నానం చేయాలనేటటువంటి నియమాన్ని అయితే పెట్టలేదు. కాబట్టి చక్కగా ఎలాంటి సందేహం లేకుండా ఆడవారైతే ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోవచ్చు. అందున మనకేంటంటే మన తలలో గంగ ఉంటుందండి. సో మనకేంటంటే మనం ఎలా అంటే ఏ మిగతావి దాంపత్య జీవనం కావచ్చు, ఇంకేదన్నా సరే ఒకవేళ అందులో పాల్గొన్నప్పటికీ కూడా మనకి తప్పు ఉండదు. చాలామంది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలవచ్చా, ఒకవేళ కలిస్తే తలస్నానం చేయాలా అనేటటువంటి డౌట్ కూడా సెకండ్ డౌట్ ఉంటుంది. సో మన తల పాపిట్లో, మన పాపిట్లో గంగాదేవి ఉంటుంది కాబట్టి, సో ఆ గంగ అనేది మన తలలో ఉంటుంది, మన పాపిట్లో ఉంటుంది. కాబట్టి మనం తలస్నానం చేయకపోయినా మనం పవిత్రంగా ఉన్నట్టే లెక్క. ఇంకొక మాట చెప్పాలి అని అంటే, మనం పడక గదిలోంచి డైరెక్ట్గా లేసొచ్చి కూడా దేవుడి గదిలో దండం పెట్టుకోవచ్చట. సో ఇది నేను చెప్తుంది కాదు, చాలామంది పెద్దవాళ్ళు చెప్పినటువంటి విషయాలను నేను చాలా అంటే చాలామంది చెప్పినటువంటి మాటలు విన్నాక వాళ్ళు చెప్పినటువంటి ఒకటికి నాలుగు సార్లు నిజమా కాదా అని నేను తేల్చుకున్నాకే ఈ విషయం చెప్తున్నాను. సో ఏంటంటే ఆడవారు డైరెక్ట్గా పడక గదిలోంచి వచ్చి కూడా దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకునేటటువంటి అర్హత ఉందట, కానీ మగవారికి మాత్రం లేదట. కాబట్టి ఏంటంటే ఇక మనకి ఆ నియమం అనేది వర్తించదు. అంటే తలస్నానం చేస్తేనే పూజ చేయాలి అనేటటువంటి నియమం అయితే వర్తించదు. కాబట్టి మనం హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. మూడవ సందేహం ఏంటి అని అంటే, నాన్ వెజ్ తినొచ్చా కార్తీక మాసంలో, లేదా నాన్ వెజ్ తిని పూజలు చేయొచ్చా అనేటటువంటి డౌటు చాలామందికి ఉంటుంది. అయితే మనం దేవుడు ఒక పరమాత్మగా భావించి కార్తీక మాసంలో అయితే ఇంకా పవిత్రం, కొన్ని కొన్ని మాసాలు మనకి ఉంటాయి. సో వాటిని ఏంటంటే పరమ పవిత్రంగా భావించి దేవుళ్ళను పూజిస్తూ ఉంటాం అన్నమాట. సో మనం జీవుడము, జీవాత్మ తర్వాత పరమాత్మ అని చెప్పేసి చెప్పేస్తూ ఉంటాం అనమాట. అలా పూజించుకుంటూ ఉంటాము. పరమాత్మ ఇది ఎవరైతే ఉన్నారో దేవుడికి హింస చేసి పూజ చేస్తే అది పూజ అవుతుందా? కాదు. ఎప్పటికైనా కానీ హింస, జీవహింస అయితే చేయకూడదు. ఏ హింస చేయకూడదు, కానీ జీవహింస అత్యంత మహాపాపం అని చెప్పేసి అంటాం. అయినా సరే మనం మిగతా టైంలో ఎలాగూ తింటాం. మరి కార్తీక మాసం ఒక్క టైంలో తినకపోతే వచ్చే నష్టం ఏం లేదు నిజానికి. కానీ మేము తినలేకపోతున్నాం అంటే మేము పూజ చేయలేకపోతున్నాము, మేము కార్తీక మాసంలో తినకుండా ఉండలేకపోతున్నాం అనుకునే వాళ్ళు మాత్రం ఒకవేళ మీరు తింటే, మీరు ఒకవేళ అంటే రోజు అయితే ఏం తినరు కదా, నెలంతా ఏం తినరు కదా, తిన్న రోజు పూజ చేయకుండా ఉండండి, తినని రోజు పూజ చేయండి. కొంతమంది అంటే ఎవరైతే మేము తినకుండా ఉండలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి మాత్రమే, కానీ నెల మొత్తం తినని వాళ్ళైతే చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే పరమాత్మను పూజించేటప్పుడు హింస చేసి పూజిస్తే ఆ పూజకి ఫలితం అనేది ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే జీవహింస అత్యంత పాపం కాబట్టి మనకు తెలిసిందే, కానీ తెలిసినా చేస్తాము. సరే, ఇది అన్ని నెలలు పక్కన పెట్టినా కార్తీక మాసంలో తినకపోవడం మంచిది. ఒకవేళ మీకు ఇక తప్పదు అనుకున్నప్పుడు ఆ రోజు మాత్రం మానేయండి, తిన్న రోజు. ఇదండి మూడవది. అయితే వీటికి సంబంధించి ఇంకా కొన్ని డౌట్స్ ఏంటంటే, నేను ఇంతకుముందు ఒక అంటే 5-6 సంవత్సరాల క్రితం చాలామంది నాకేం చెప్పారంటే, లేడీసు ఒకవేళ కార్తీక మాసంలో నిత్య పూజ చేయాలి అని అంటే ఖచ్చితంగా తలస్నానం చేయాల్సిందే, తలస్నానం చేస్తేనే ఆ పూజకి ఫలితం ఉంటుందని చెప్పేసి ఇంకా నాకు చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు వాళ్ళు వీళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఇక నాకు కూడా తెలియదు మరి, సో నిజమేనేమో, మనం మళ్ళీ చేసే పూజ మనం తలస్నానం చేయకుండా చేస్తే ఎలా, అది మొత్తం అంటే పూజ ఫలితం ఉండదు కదా అని చెప్పి నేను కూడా అనుకుని పూజ చేయకుండా ఉండేదాన్ని. ఇక ఒకానొక సంవత్సరం నాకు అనిపించింది, అరే ప్రతిసారి ఇలాగే అనుకుంటున్నాం, మరి ప్రతిరోజు తలస్నానం చేయాలంటే కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, మరి వాళ్ళకి కుదురుతుందా? కొంతమందికి ఏం టైం లేకపోవచ్చు, కొంతమందికి హెల్త్ బాగలేకపోవచ్చు, మరి వీళ్ళందరూ ప్రతిరోజు తలస్నానం చేసి చేయాలంటే ఎలా కుదురుతుంది అని చెప్పేసి ఏదైతే అదయింది, నాకు తెలిసింది నేను చేసుకుంటాను అని చెప్పేసి నాకు తెలిసిన అంటే వేరే వాళ్ళు ఏం చెప్పలేదు అప్పటికి, నాకు తెలియదు ఎలా చేయొచ్చా చేయకూడదు అనేది. నాకు నేనే అనుకున్నాను అనమాట, ఏదైతే అదయింది, నేను ప్రతిరోజు అయితే చేయను, సోమవారాలు మాత్రమే చేస్తాను, కానీ ప్రతిరోజు దీపారాధన చేస్తాను అని చెప్పేసి ఇక ప్రతిరోజు దీపారాధన చేసుకున్నాను అనమాట. ఒక 5-6 ఇయర్స్ బ్యాకు అట్లా చేసుకొని ఇంకా దేవుడి అంటే శివుడికి సంబంధించినటువంటి మంత్రాలు అవి ఉంటాయి కదా, అవి చదివేదాన్ని అనమాట. రుద్ర కవచం అని, తర్వాత లింగాష్టకం, శివాష్టకం, అట్లా కాలభైరవాష్టకం, ఇట్లా రకరకాల కొన్ని కొన్ని శివుడికి సంబంధించినవి చదువుతూ పూజ చేసుకున్నాను. ఆ తర్వాత నాకు తెలిసిందనమాట, ఇట్లా చేయకపోయినా పర్వాలేదు, ఆడవాళ్ళకు వర్తించదు అని అనమాట. అయితే కొంతమంది ఏంటంటే వాళ్ళకి అందరికీ అన్నీ తెలియాలని ఏమీ లేదు. తెలియకపోయినా కూడా కొంతమంది ఏంటంటే నెగిటివిటీని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అదే మనకి లోపల పాతుకొని పోయి ఉంటుంది. ఇక నాన్ వెజ్ విషయానికి వస్తే కూడా అంతే. మనకి ఏంటంటే నాన్ వెజ్ తిని మనం పూజ చేయగలుగుతామంటే ఒకవేళ చేయొచ్చని ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు, కానీ మనం ఒకవేళ అసలు అంటే చేయాలన్న ఆలోచన రాదు, చేసిన ఆ పూజకు ఫలితం ఉండదు. కాబట్టి నాన్ వెజ్ తిని అసలు పూజ చేయాలనేటటువంటి ఒక ఆలోచన రావడం ఇంకా అది వృధా అన్నమాట. మనం అలా చేయడం వల్ల మనకు మనసు ఒప్పదు. ఒకవేళ చేసినా కూడా దాని మీద మనం లగ్నం చేయలేము, పూజ మీద లగ్నం చేయలేము, దానికి యూజ్ ఉండదు, మన మనసు కూడా ఒప్పదు. కాబట్టి మీరు దాంపత్యంలో పాల్గొన్న పూజ చేయొచ్చు, తలస్నానం చేయకపోయినా పూజ చేయొచ్చు, కానీ మాంసాహారం ఒక్కటి తినకపోవడం మంచిది. తింటే ఇంక మనం చేసేది ఏమీ లేదనమాట. తింటే చేయొచ్చు, ఆ రోజు ఒక్కరోజు మానేయండి, అదండి. సో ఈ వీడియో I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. Thank you.